గణేషాయ జన్మహ గాయత్రి దేవ్య జనమ మహాసరస్వతి జనమ మాతాపితృప్ జనమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి అనుకూలంగా లేని కారణం చేత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ఎవరిన ఇంటికి వచ్చినా లేకపోతే రిలేషన్షిప్స్తో గడి బాగా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎందుకంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు కనపడుతూ ఉన్నాయి లేదా వచ్చిన వారిని గౌరవించకపోవడం వల్ల అవకాశాలు చేసే పరిస్థితి కనపడుతుంది శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది నరదృష్టి నరకోశ బాగా కనపడుతుంది వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల కూడా కొత్త సమస్యలు వివాహేతర సంబంధాల సమస్యలు ఎక్కువైపోతాయి కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ముఖ్యంగా చెడు పనులకు కానీ చెడు వ్యసనాలకు కానీ దూరంగా ఉండాలి చెడు వ్యక్తులకు దూరంగా ఉండాలి చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారు కూడా దూరంగా ఉండడం మంచిది అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని ఏదైనా షేర్లో పెట్టినా ట్రేడింగ్లో పెట్టినా ఎక్కువ నష్టపోతారు బెట్టింగ్ల జోలికి అసలు వెళ్ళకండి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగుస్తులందరికీ కూడా కొంచెం ఐటీ దాడులు కానీ లేకపోతే ఏదైనా సర్వేలు చేయడం కానీ ఇలాంటి వాటి వల్ల ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధంలో ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి పని చేసేటప్పుడు శ్రద్ధగా చేయాలి బాధ్యతగా చేయాలి నోరు జారడం వల్ల గొడవలు కనపడుతున్నాయి జాగ్రత్త శారీరక కోరికలు అధికమైపోయే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్య పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి ప్రతి దగ్గర గుర్తింపు లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పెట్టుబడుల దగ్గర లాభాలు లేకపోవడము వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందుల తడతము ఆర్థిక ధన నష్టము కనపడుతోంది ఎవరి దగ్గర డబ్బులు అప్పించుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ రెండు కూడా మీకు కలిసి వచ్చేలా కనబడటం లేదు ఈ వారం అని కొంచెం జాగ్రత్తగా ఈ వారం వ్యవహారం చేయాలి డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొంచెం డబ్బులని పొదుపు చేయడానికి ప్రయత్నం చేయండి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి ఏదైనా వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎన్ఆర్ఏలు ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ నష్టాలు ఉద్యోగ సమస్యలు లేనిపోని సమస్యలు ఇరుక్కునే పరిస్థితులు ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వివాహాది శుభకార్యాల విషయంలో కుదిరినట్టే కుదిరి వెనక వెళ్ళిపోవడమో జాతకాలు నప్పకపోవడము లేదా అనేక రకాల కారణాల చేత ఆటంకాలు రావడమో జరిగే అవకాశం ఉంది ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగి విడిపోయేదాకా పరిస్థితులు వెళ్ళడం లా వాటి పరిస్థితులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి సమయానికి నిద్ర సరిపోకపోవడము ఆహారం సమయానికి తినకపోవడము బయట ఫుడ్లు తినడము జంక్ ఫుడ్లు తినడం వల్ల అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు లేదా కుటుంబ వివాదాలు లేదా వ్యసన పరులకి ప్రమాదాలు కనపడుతున్నాయి మిమ్మల్ని ప్రేమించే వారిని కోపగించుకోవడము స్నేహితులతో స్నేహం పాడవడము లేదా ఆకస్మిక పరమైనటువంటి వ్యక్తుల వల్ల కొంతమంది వ్యక్తుల వల్ల మీ రిలేషన్షిప్స్ పాడయ్యే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు కఠినంగా మాట్లాడడాలు జోద ప్రక్రియ ఇలాంటి వాటి వల్ల కూడా నష్టం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన పనులు చేయడం వల్ల ఈ వారం అంతా కూడా టైమ్ను వేస్ట్ చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి టైమ్ను సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయడం మంచిది ఇక సమయానికి ఆహారం తినడంతో పాటుగా చేయవలసిన పనులు సమయానికి చేయకపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక టైం టేబుల్ ప్రకారంగా శ్రద్ధగా అనుకున్న పనులు చేయడం మంచిది ఇక విద్యార్థిని విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి ఉన్నా కూడా అది కాన్సన్ట్రేషన్ నిలబడకపోవడము లేదా చదివేటప్పుడే డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడము ఎవరో ఒకరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడము లేదా వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల చదువు పాడే అవకాశం ఏకాగ్రత తగ్గే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా వ్యవహరించాలి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు కనపడుతున్నాయి జాగ్రత్త స్త్రీలకి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి వాళ్లతో జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి తద్దు జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారు మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వారికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ